హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ 19వ సర్గము. యజ్ఞ సంరక్షణార్థమై శ్రీరాముణ్ణి పంపమని విశ్వామిత్రుని అభ్యర్థనము. మహా తేజస్వి అయిన విశ్వామిత్రుడు దశరథ మహారాజు యొక్క అద్భుతమైన ఆ వినమ్ర వచనములను విని పులకితగాత్రుడై ఆయనతో ఇట్లు నుడివెను. ఓ రాజశేఖర, నీవు ప్రసిద్ధమైన ఇక్ష్వాకు వంశమున జన్మించిన వాడవు, వశిష్ఠ మహర్షి యొక్క ఉపదేశములను అందినవాడవు కనుక నీవు ఇట్లు మాట్లాడుటయే యుక్తము. నేను సంకల్పించిన కార్యమును తెలిపెదను, దానిని ఆచరింపుము. నీవు ఆడిన మాట తప్పకుము. ఒక లక్ష్య సిద్ధికై నేను యజ్ఞదీక్షను చేపట్టితిని. కామరూపులైన ఇద్దరు రాక్షసులు దానికి విఘ్నములను కలిగించుచున్నారు. నేను ఆచరించుచున్న యజ్ఞము దాదాపు పూర్తియగుచుండగా సుశిక్షితులై పరాక్రమవంతులైన మారీచుడు, సుబాహువు అను ఇరువురు రాక్షసులు మాంసఖండములను రక్తములను యజ్ఞవేదికపై వర్షించుచున్నారు. నియమనిష్టలతో నేను ఆచరించుచున్న యజ్ఞము ఈ విధంగా విఘ్నములకు గురియగుచున్నది. నా శ్రమ అంతయు వృధాయగుచున్నది. కనుక ఉత్సాహమును కోల్పోయి నా ఆశ్రమము నుండి నేను ఇచ్చటికి వచ్చితిని. ఓ భూపతి, అట్లు విఘ్నములను కలిగించుచున్న వారిపై కోపమును ప్రకటించుటకు గాని వారిని శపించుటకు గాని యజ్ఞదీక్షలోనున్న నాకు యుక్తము కాదు గదా. ఓ నరేంద్ర, సత్యపరాక్రముడు, కాకపక్షధరుడు, సూర్యుడు, నీ కుమారుల్లో పెద్దవాడు అయిన శ్రీరాముణ్ణి నా వెంట పంపము. ఈ రాముడు నా అండదండలతో తన దివ్యమైన తేజ ప్రభావమున యాగమునకు విఘ్నములను కలిగించు ఆ రాక్షసులను సంహరించుటకు సమర్థుడు. నా వెంట వచ్చి యాగమును సంరక్షించుట వలన రామునకు పెక్కు విధములగు శ్రేయస్సు సమకూరును, అందులకు సందేహము లేదు. ఈయన ఖ్యాతి ముల్లోకములయందు వ్యాపించును. ఏ విధముగానైనను ఆ రాక్షసులు రాముణ్ణి ఎదుర్కొని నిలువజాలరు. శ్రీరాముడు తప్ప మరి ఒక్కడు ఎవ్వరునూ వారిని చంపజాలరు. ఓ మహారాజా, ఆ రాక్షసులు బలగర్వముచే పెక్కు పాపకృత్యములను చేసియున్నారు. అందువలన వారికి చావు దగ్గర పడినది. వారు ఏ విధముగాను రాముని ముందు నిలవజాలరు. ఓ రాజా, పుత్రవాత్సల్య కారణమగు రాముని శక్తి సామర్థ్యములు నీవు తక్కువగా పరిగణింపవలదు. నేను ప్రతిజ్ఞాపూర్వకముగా చెప్పుచున్నాను. ఆ మారీచ సుబాహులు రాముని చేతిలో మరణించినట్లే భావింపుము. మహాత్ముడైన శ్రీరాముడు సాటిలేని పరాక్రమం గలవాడు. ఈ విషయమున నేను బాగుగా ఎరుగును. నేనే కాదు, మీ పురోహితుడును మహా తేజస్వియు అయిన వశిష్ఠ మహర్షి ఎరుగును. అంతేకాదు, తపోధనులైన ఈ వామదేవాది మహర్షులను ఎరుగుదురు. ఓ రాజేంద్ర, ఈ లోకమున స్థిరమైన కీర్తి ప్రతిష్టలను, ధర్మవృద్ధిని నీవు కోరుకొనుచున్నచో శ్రీరాముణ్ణి నా వెంట పంపుము. ఓ కాకుత్స్థ, నీ మంత్రివర్యులు వశిష్ఠుడు మొదలగు మునీశ్వరులను సమ్మతించిన పిమ్మటే శ్రీరాముణ్ణి నాతో పంపించుము. రాజీవలోచనుడైన నీ ప్రియపుత్రుడగు శ్రీరాముడి 10 దినముల పాటు యాగ రక్షణార్థమై వెంటనే నాతో పంపుము. ఇదియే నా అభిష్టము. ఓ దశరథ మహారాజా, ఏమాత్రము విలంబము లేకుండా నా యజ్ఞము సకాలములో పూర్తియగునట్లు చూడుము. నీకు మేలగుగాక. మనస్సున కలత చెందకుము. ధర్మాత్ముడు మహా తేజస్శాలి అయిన విశ్వామిత్ర మహర్షిని ఇట్లు ధర్మార్థ సహితములైన వచనములను పలికి మిన్నకుండెను. ఆ మహారాజు విశ్వామిత్రుడు పలికిన శ్రేయస్కర వచనములను విని తీవ్రమైన శోకమునకు గురియై భయముతో కృంగిపోయెను. విశ్వామిత్రుని వచనములు దశరథుని హృదయమును మనస్సును మిక్కిలి కలిచివేసెను. అప్పుడతడు అంతులేని మనస్తాపమునకు లోనై తన ఆసనమునందే మిగిలి చలించిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకోన వింశ సర్గః.